Hi friends, ఈరోజు షాప్ కోసం అయితే చాలా వరకు సరుకులు అయితే తెచ్చిన. సో దీంట్లో ఈ మూటలో ఏమేమి సరుకులు ఉన్నాయంతా ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మూట అయితే ఓపెన్ చేసిన. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ కేవడా షీట్లు అనమాట. ఇవి ఇవి ఒక్కోటి వచ్చేసి పది రూపాయలు అయితే సేల్ చేస్తాం ఇవి. సో ఇవి ఎక్కువ సేల్ అయితే ఎక్కువ అడుగుతుంటారు కాబట్టి ఇవి మూడు షీట్లు అయితే తెచ్చిన పది రూపాయలవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మిరప్పొడి ప్యాకెట్లు అనమాట. నా దగ్గర ఆల్మోస్ట్ లూజ్ ఎక్కువ ఉంది, కానీ ప్యాకెట్లు కొంతమంది అడుగుతారని చెప్పి ప్యాకెట్లు కానీ తెచ్చిన. తర్వాత ఈ మెలోడీ చాక్లెట్స్ అనమాట. ఈ మెలోడీ చాక్లెట్స్ కూడా ఎక్కువ సేల్ అవుతుంటాయి అంగడిలో. సో ఈ టూ ప్యాకెట్స్ అయితే తెచ్చిన. తర్వాత ఈ మైదా ప్యాకెట్స్ అనమాట. ఈ మైదా ప్యాకెట్లు కూడా చాలా వరకు సేల్ అవుతూ ఉంటాయి కేజీవి. సో కేజీవి అయితే కొన్ని అయితే తెచ్చిన నేను, ఒక ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ప్యాకెట్స్ వరకు అయితే తెచ్చిన ఇవి కూడా. సో ఇంకా నెక్స్ట్ ఏముందో చూద్దాము. సో ఇవి పెట్టిన తర్వాత ఇంకా దీంట్లో అయితే త్రీ రోజెస్ పది రూపాయలవి మూడు కట్టలు తెచ్చిన ఇవి. ఇవి నేను ముందు ఒక్కొక్కటే తెస్తా అంటే ఇప్పుడు ఇవి ఎక్కువ అడుగుతున్నారు అని చెప్పేసి మూడు కట్టలు అయితే తెచ్చిన ఇవి. సో ఇవి కూడా పక్కన అయితే పెట్టేసిన. ఇంకా పెట్టిన తర్వాత దీంట్లో నెక్స్ట్ వచ్చేసి ఇవి విష్పర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి తొంభై రూప ఇవి పది రూపాయలవి అన్ని జీడిపప్పు ద్రా ఎండు ద్రాక్ష అంతా. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి బఠానీలు అన్నమాట. సో ఇవి కూడా ఎక్కువ అడుగుతుంటారు. సో అందుకు ఇవి కూడా రెండు ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చిన. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి పసుపు గింజల ప్యాకెట్లు అయితే రెండు ప్యాకెట్లు అయితే తెచ్చిన ఇవి. ఇవి కూడా ఎక్కువ అడుగుతుంటారు. సో నెక్స్ట్ శనగపిండి ప్యాకెట్, తర్వాత ఇది ఫైనల్లీ దోమల కడ్డీలు అవి. సో ఇవి వచ్చేసి sixty five packets, chicken sixty five packets ఇవి చికెన్ కబాబ్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ ప్యాకెట్స్ ఇవి. ఇవి కూడా రెండు తెచ్చిన, కేజీవి రెండు ప్యాకెట్లు అయితే తెచ్చిన, ఎక్కువ అడగరు. సో అందుకనే రెండు ప్యాకెట్లు. సో ఫైనల్లీ ఇవన్నీ ఇక్కడ పేర్చిన చూడండి, ఇవంతా ఈరోజు అయితే తెచ్చిన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని ఎక్కడెక్కడ పెడతామో అది చూపిస్తాం మీకు video. So first of all నేను మైదా ప్యాకెట్స్ అన్నీ అరేంజ్ చేసి ఇక్కడ ర్యాక్స్లో అయితే పెట్టిన ఇవి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి శనగపిండి శనగపిండి ప్యాకెట్స్ ర్యాక్స్లో పెట్టిన. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ ప్యాకెట్స్ ఇవి టూ వచ్చేసి పెట్టి ఇక్కడ పెట్టిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిరప్పొడి అయితే పెట్టాలి ఇవి. ఇవంతా ఆల్మోస్ట్ ముందు ముందే పెట్టుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది చెప్పేసి అన్నీ పెట్టిన. సో తర్వాత ఇవి జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవంతా ఇవి ముందర ఎందుకు పెట్టినా అంటే ఎక్కువ అడుగుతుంటారు వీటిని, పది రూపాయలవే కాబట్టి. సో అవి ముందర పెట్టిన. పెట్టిన తర్వాత లుక్ అయితే ఇలా కనిపించింది ఇది. సో దీని తర్వాత ఇంకా ఈ త్రీ రోజెస్ ఇవి వచ్చేసి మూడు కట్టలు ఉన్నాయి కదా, ఒక కట్ట అయితే నేను పైన తగిలిచిన, ఇంకా మిగతా ఇక్కడ పెట్టుకున్నా. ఒకవేళ ఎవరన్నా అడిగితే మళ్ళీ పోయే పని లేకుండా ఇవ్వచ్చు. సో నెక్స్ట్ ఇవి సిక్స్టీ ఫైవ్ ప్యాకెట్స్ ఇవి కూడా కట్ట ఓపెన్ చేసి ఇవి కూడా ముందరైతే తగిలిచిన, ఇవి ఎక్కువ సేల్ అవుతుంటాయి కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి గ్రీన్ బఠానీ అనమాట. సో ఇది ఒక ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఇవి ప్యాకెట్లో ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది, లేకపోతే మెత్తగా అయిపోతుంది. సో ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేసిన. సో నెక్స్ట్ వచ్చేసి మెలోడీ ప్యాకెట్, మెలోడీ చాక్లెట్స్ కూడా ఈ డబ్బాలో అయితే వేసిన. ఇవి కూడా ఎక్కువ సేల్ అవుతుంటాయి. నేను మాత్రం టూ ప్యాకెట్స్ త్రీ ప్యాకెట్స్ అలా తెస్తా, ఎందుకంటే ఒకవేళ ఎక్స్పైర్ అయిపోతే ప్రాబ్లం అయిపోతుంది అనేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి దోమల కడ్డీలు అనమాట. ఈ దోమల కడ్డీలు వచ్చేసి ఇక్కడ తగిలిసిన. సో ఇంకా ఫైనల్లీ వచ్చేసి కేవడా కడ్డీలు పది రూపాయలవి, ఇవి కూడా ముందరే పెట్టిన. ఇవి చూడడానికి కూడా బాగుంటుంది ముందర పెడితే అని చెప్పేసి ఇక్కడ తగిలిసిన. Thank you for watching.